సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ మనందరికీ తెలిసిందే, అది టెట్ లోపల కావచ్చు, DSC PI లోపల కావచ్చు, తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ లోపల కావచ్చు, ఖచ్చితంగా ఇండ్లకెళ్ళి ఒక బిట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనకు. ఈరోజు టాపిక్ ఏంటంటే వైఖరులు, సహజ సామర్థ్యాలు, Attitudes అండ్ Aptitudes. అదేవిధంగా వైఖరులు, వైఖరి యొక్క పరీక్షలు ఎలా కొలుస్తాం మనం, సహజ సామర్థ్యాలు, సహజ సామర్థ్య పరీక్షలు. అదేవిధంగా ఇక్కడ అటిట్యూడ్స్ అండ్ అటిట్యూడ్ స్కేల్స్ అని చెప్తాం, వైఖరులు, సహజ సామర్థ్యాలు. అదేవిధంగా వైఖరి మాపనాలు, అటిట్యూడ్ స్కేల్స్. అదేవిధంగా సహజ సామర్థ్యాలు, అదే అప్టిట్యూడ్స్ అండ్ అప్టిట్యూడ్స్ యొక్క టెస్ట్స్, పరీక్షల గురించి ఈరోజు తెలుసుకుంటున్నాం. వెరీ సింపుల్ టాపిక్, ఖచ్చితంగా 1 మార్క్ వస్తుంది. టాపిక్లోకి వెళ్ళే ముందు తప్పనిసరిగా మన అందరికీ విజ్ఞప్తి, ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో పిఐ లోపల భాగం, సో ముందు ముందు కూడా పిఐ తర్వాత ట్రై మెథడ్స్ మీద కూడా మీకు వీడియోస్ అందించడం అనేది జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, మనది ఫ్రీ ఎడ్యుకేషన్ ఛానల్, మీకు వెంటనే వీడియోస్ రీచ్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫస్ట్ ఏంటంటే వైఖరి. ఏంటిది వైఖరి అంటే ఏంటిది మనకు అంటే, మనకు పాజిటివ్ అంటే వైఖరి అనేది అంటే ఒక పార్టీ పైన కానీ లేదా ఒక సబ్జెక్ట్ పట్ల కానీ మనకు ఎట్లుంటుందంటే ఒక దృక్పథం అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ అంటే కొందరు ఏమంటారంటే సరే ఈజీ అంటారు, అబ్బో సైకాలజీ టఫ్. లేదా ఫిలాసఫీ తత్వశాస్త్రం సబ్జెక్ట్ పట్ల అబ్బో ఫిలాసఫీ కొద్దిగా టఫ్ ఉంటుంది వైఖరి. లేదా మ్యాథమెటిక్స్ ఎలా ఉంటుంది అంటే అమ్మో మ్యాథ్సా కష్టం. కొందరికి ఎట్లుంటుంది, మ్యాథ్సా చాలా ఈజీ వైఖరి. అంటే దీన్ని మనం ఏమంటామంటే పాజిటివ్ వైఖరి, పాజిటివ్ అటిట్యూడ్, నెగిటివ్ అటిట్యూడ్. అంటే ఒక అంశం పట్ల, ఒక వ్యక్తి పట్ల కూడా పాజిటివ్ వైఖరి ఉండొచ్చు, నెగిటివ్ వైఖరి ఉండొచ్చు. లేదా ఒక పార్టీ పట్ల కూడా పాజిటివ్ వైఖరి ఉండొచ్చు, నెగిటివ్ వైఖరి ఉండొచ్చు. మరి వైఖరులు ఎలా ఏర్పడతాయి అంటే పరిసరాల వల్ల ఏర్పడతాయి. అంటే ఇతరుల మాటల వల్ల లేదా అనుభవాల వల్ల వైఖరులు అనేటివి డెవలప్ అవుతాయి. వ్యక్తి పట్ల కానీ ఒక సంస్థ పట్ల కానీ అడుగుతాం మన కోచింగ్, ఒక కోచింగ్కి వెళ్ళాలి, లేదా ఒక ఎలా ఉంటుంది సార్, ఎలా చెప్తారా కోచింగ్, బాగా చెప్తారా, ఏ బాగా లేదే అంటే మనకు ఆటోమేటిక్గా నెగిటివ్ వైఖరి, లేదు లేదు చాలా బాగా చెప్తారు అక్కడ, మంచి కోచింగ్ ఇస్తారని అంటే పాజిటివ్ వైఖరి. సో ఇంకా ఇతరులు మనం మాటలు వినడం ద్వారా వైఖరులు ఏర్పడతాయి, వినడం ద్వారా ఏర్పడతాయి, అనుభవాల ద్వారా ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ రకంగా వైఖరి తీసుకుంటే ఒకటి పాజిటివ్ అటిట్యూడ్, పాజిటివ్ వైఖరి, ధనాత్మక వైఖరి అంటారు. ఇంకొకటి ఏంటంటే రుణాత్మక వైఖరి. మరి వైఖరులు అనేటివి ఎట్లా ఏర్పడతాయి? అనువంశికంగా సంక్రమిస్తాయంటే కాదు. వైఖరులు అనేటివి ఎట్లా డెవలప్ అవుతాయంటే పరిసరాల వల్లనే ఏర్పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ బాగా మ్యాథమెటిక్స్ చాలా సులభంగా బోధిస్తాడు, మనకు అబ్దుల్ కలాం గారి గురించి మనకు తెలిసే, వారు యాక్చువల్గా ఏంటంటే మ్యాథమెటిక్స్లో యావరేజ్ స్టూడెంట్ అట. ఒక టీచర్ వచ్చిన తర్వాత ఆయన మినిమం స్కోర్ 90 అట, 90 అబోవ్ కానీ ఎప్పుడు 90 తగ్గలేదట. సో ఈ విధంగా మ్యాథమెటిక్స్ పట్ల ఒక మంచి పాజిటివ్ వైఖరి ఏర్పడ్డది, అభిరుచి కూడా డెవలప్ అయింది ఆయనకు. సో తర్వాత మనందరికీ తెలిసిందే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కావడం, తర్వాత మంచి సైంటిస్ట్ ఏదైతే ఉన్నారో ఇస్రో లోపల వారి యొక్క తెలుసు, వారి యొక్క కృషి. అదే రకంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా దారితీసింది. సో ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అటిట్యూడ్ అనేది వెరీ ప్రాణం. అదేవిధంగా వారి వైఖరిని కొలవచ్చా? తప్పనిసరిగా వైఖరి మాపనాలను ఉంటాయి. దీనిలోకి వెళ్ళి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు వైఖరి మాపనాలు. ఒకటేమో థర్స్టన్ వైఖరి మాపనం, థర్స్టన్ అటిట్యూడ్ స్కేల్. డైరెక్ట్ అడుగుతాడు, ఏది స్కేల్ పేరే ఇస్తాడు, అడుగుతున్నాడు. అదేవిధంగా లైకర్ట్ వైఖరి మాపనం, లైకర్ట్ అటిట్యూడ్ స్కేల్, లేదా క్వశ్చన్లో అటిట్యూడ్ అన్న పదం వాడడు, లైకర్ట్ స్కేల్ అంటాడు, లైకర్ట్ మాపని అంటాడు. ఇది దేన్ని కొలుస్తుంది అంటే వైఖరి మాపనం. ఒక్కొక్కసారి వైఖరిని ఇయ్యడు, ఇయ్యకుండా లైకర్ట్ మాపని అంటారు, లేదా లైకర్ట్ స్కేల్ అంటాడు. దేనికి ఎగ్జాంపుల్, లేదా వైఖరిని దేని ద్వారా కొలుస్తాం అంటే, వైఖరిని దేని ద్వారా కొలుస్తాము అని అంటే మామూలుగా మాపని స్కేల్. సో ఇక్కడ ఏమంటారంటే <coughs> ఇక్కడ చూడండి 5 పాయింట్ స్కేల్ అని అంటారు. లైకర్ట్ వైపర్ మాపని చూస్తున్నాం, 5 పాయింట్ స్కేల్ ఉంటుంది. అందులో కూడా వైఖరిని తెలుస్తుంది ఎట్లా ఉంటుంది, strongly agree, agree, undecided, disagree, మామూలుగా స్ట్రాంగ్లీ డిసగ్రీ అని అంటారు. అంటే నేను దృఢంగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, ఇంకా నేను నిర్ణయించుకోలేదు, లేదా అంగీకరించాను, దృఢంగా అంగీకరించాను. సో అట్లా దీన్ని ఏమంటారంటే 5 పాయింట్ స్కేల్ అంటారు, వైఖరి అంటారు. సో ఈ విధంగా దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ లైకర్ట్ వైఖరి మాపనం. ఇది దీన్ని ఏమంటారంటే 5 పాయింట్ స్కేల్ అని అంటారు, 3 పాయింట్ స్కేల్ కూడా చెప్తారు. ఇక మొదటి చూస్తే థర్స్టన్ వైఖరి మాపనం అంటే ఒక యుద్ధం గురించి సైనికుల యొక్క మనోభావాలు ఎట్లా ఉన్నాయి, వైఖరిని గురించి తెలుసుకోవడం ఎట్లా అంటే కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వబడతాయి. పాజిటివ్ స్టేట్మెంట్స్ ఉంటాయి, నెగటివ్ స్టేట్మెంట్. అంటే యుద్ధం అనేది మామూలుగా సైనికుడిగా నేను నా దేశాన్ని రక్షించడానికి నా ప్రాణం ఇస్తాను, ఇది నా డ్యూటీ, కర్తవ్యం. అదే రకంగా యుద్ధాలు ఎందుకు, దానివల్ల మామూలుగా దేశానికి ఆర్థికంగా అన్ని కోణాల్లో నష్టం జరుగుతుంది. అట్లా అంటే మొదలు వాక్యాలన్నీ కూడా పాజిటివ్ కోణంలో ఉంటాయి, ఇంకొంచెం ఏంది అంటే వేరే అట్లా పాజిటివ్ టు నెగిటివ్ వైపు తీసుకెళ్తాయి. సో అట్లా మనకి ఏంటంటే థర్స్టన్ వైఖరి మాపనంలో నెంబర్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఇస్తారు. సో ఇది రకంగా వైఖరి మాపనాలు కనుక తీసుకున్నట్టయితే ఒకటి థర్స్టన్ వైఖరి మాపనం, థర్స్టన్ అటిట్యూడ్ స్కేల్. రెండవది తీసుకున్నట్టయితే లైకర్ట్ అటిట్యూడ్ స్కేల్ లేదా లైకర్ట్ స్కేల్ అని కూడా అంటారు. ఇక పరోక్ష పద్ధతి అంటారు, ఇవేమో డైరెక్ట్ మెథడ్. పరోక్ష పద్ధతిలో కూడా మామూలుగా ప్రజాభిప్రాయ సేకరణ, పబ్లిక్ ఒపీనియన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎలక్షన్స్ వచ్చాయి, ఎవరు కోటేస్తారు, లేదా మామూలుగా పరిపాలన ఏ రకంగా ఉంది, ఒక నాయకుడి యొక్క లేదా ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది అని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుంటారు. దాన్ని ఒపీనియన్ పోల్ అంటారు.
దీన్ని ఏమంటున్నారు? Opinion poll. ఈ విధంగా అదొకటి ప్రజాభిప్రాయ సేకరణ. రెండవది సాంఘిక మితి సాధనాలు అంటారు, సోసియోమెట్రిక్ డివైసెస్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరిని ఎన్నుకుంటారు? ఫస్ట్ ఓటు ఎవరికి, ఫస్ట్ ఓటు ఒకరికి వేస్తాం, సెకండ్ మామూలు ఎమ్మెల్యే ఎలక్షన్ లాగా ఉండదు కదా పరోక్ష పద్ధతిలో కూడా ఫస్ట్ సెకండ్ ఎంతమందికైనా వేయచ్చు. ఒక 20 మంది నిలబడితే 20 మందికి ఫస్ట్ ర్యాంక్ ఎవరికి ఇస్తావు ఒకటి, ఇంకో అభ్యర్థికి ఎక్కడో 40లో ఉంటాయి నెక్స్ట్ సెకండ్ ఇస్తాడు, నిన్ను రెండవ ఇష్టపడతాం, అట్లా ట్రిక్ కొట్టుకుంటూ పోతారు, సెకండ్ థర్డ్ ఫోర్త్. సో ఇదే విధంగా ఒక వ్యక్తి ఎక్కువ మంది ఇష్టపడ్డట్టయితే ఇందులో ఇప్పుడు ఏముంటుందంటే ఎక్కువ మంది ఇష్టపడ్డ వ్యక్తిని సాంఘిక మితి సాధనాల్లో స్టార్ అంటారు. సాంఘిక మితి సాధనాల్లో ఎక్కువ మందిని ఇష్టపడే వ్యక్తిని స్టార్ అంటారు. మామూలుగా ఎక్కువ మందిని అయిష్టపడే వ్యక్తిని ఏకాకి అంటారు. దీన్ని ఈ సోసియోమెట్రీని డెవలప్ చేసింది ఎవరంటే మెరినో అనే శాస్త్రవేత్త దీన్ని డెవలప్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా పరోక్ష పద్ధతిలో పూట ఒకటేమో ప్రజాభిప్రాయ సేకరణ పద్ధతి, పబ్లిక్ ఒపీనియన్ పోల్ ఉంటుంది. రెండవది సాంఘిక మితి సాధనం, సోసియోమెట్రీ అంటారు. సో ఇందులో పూట ఎక్కువ మందిని అడుగుతారు ఒపీనియన్స్, నీకు ఎవరికి ఇష్టం, అందరినీ ఫస్ట్ ర్యాంక్ ఎవరికి ఇస్తావు, సెకండ్ ఎవరికి ఇస్తావు, థర్డ్ ర్యాంక్ ఎవరికి ఇస్తావు, అట్లా. సో ఆ రకంగా దాన్ని ఏమంటారంటే ఎక్కువ మంది ఇష్టపడే వ్యక్తిని స్టార్ అంటారు. మామూలుగా అంటే ఎవరు ఇష్టపడని వ్యక్తిని ఇందులో ఒకటి ఏకాకి, ఐసోలేట్ అంటారు. ఇవి మనకు వైఖరి అంటే ఏంది, వైఖరికి సంబంధించిన ఎట్లా కొలవచ్చు, వైఖరికి సంబంధించిన మాపనాలు. ఇక నెక్స్ట్ అంశానికి వెళ్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే సహజ సామర్థ్యాలు. నెక్స్ట్ ఏంటి అంటే సహజ సామర్థ్యాలు. మరి దేన్ని అంటారు సహజ సామర్థ్యం అంటే ఏంటి? సహజ సామర్థ్యాలని దేన్ని పిలుస్తాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా అడుగుతుంటాం పిల్లలు, మీరు పాటలు వస్తాయా, పాడతారా అంటే సార్ నాకు పాడరాదు అంటారు కొందరు, కొందరేమో నేను పాడతా అంటారు, కొందరు అద్భుతంగా పాడుతుంటారు వాళ్ళ పాటలప్పుడు కూడా. అంటే ఇది ఏంటంటే మామూలుగా అది సహజ సామర్థ్యం, డ్యాన్స్ కానీ నాట్యం కానీ వాటిని ఏమంటారంటే సహజ సామర్థ్యాలు, వాటిని అప్టిట్యూడ్స్ అంటారు. మనం విని ఉంటాం టీచింగ్ అప్టిట్యూడ్, మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్లో టీచింగ్ అప్టిట్యూడ్ క్వశ్చన్స్ వస్తాయి మనకు. అంటే సహజ సామర్థ్యం ఉందా లేదా. మరి ఏంటి సహజ సామర్థ్యం అంటే ఈ యొక్క టీచింగ్ అప్టిట్యూడ్ టెస్ట్ ఏం చేస్తాయంటే మనం ప్రస్తుతం ఉన్న స్థితిని తెలుసుకొని భవిష్యత్తులో ఏ రంగంలో రాణిస్తామో అది తెలియజేస్తాయి. దాన్ని ఏమంటారంటే సహజ సామర్థ్య పరీక్షలు అంటారు. ఎందుకు ఉపయోగపడతాయి అంటే అందుకు సహజ సామర్థ్య పరీక్షలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే ప్రస్తుత పరిస్థితిని, ప్రస్తుతం ఎందులో మనం ఏంటిది తెలుసుకుంటాం, భవిష్యత్తులో ఏ రంగంలో రాణిస్తాం, ఎందులో రాణిస్తామో తెలియజేస్తాయి. వాటిని ఏమంటారంటే సహజ సామర్థ్య పరీక్షలు అంటారు. ఏమైనా సహజ సామర్థ్యాలు అంటే ఏంటి అంటే కొన్ని రకాల సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమిస్తాయి, మామూలుగా పరిసరాల ద్వారా లేదా శిక్షణ ద్వారా వికసిస్తాయి. ఇప్పుడు టీచర్ ట్రైనింగ్ కావాలి, మనం బీఏడీ చేస్తుంటాం, డిఏడి చేస్తుంటాం, మనకి ఇంట్రెస్ట్ ఉంది, సహజ సామర్థ్యం ఉంది, సహజ సామర్థ్యం ఉండి ట్రైనింగ్ తీసుకున్నాం, ట్రైనింగ్ తీసుకుంటే అందులో బాగా రాణిస్తాం. ఒకరు సింగర్ సహజ సామర్థ్యం ఉంది అంటే అనువంశికంగా సంక్రమించింది వారికి ఆ సామర్థ్యం, వారికి ట్రైనింగ్ ఇస్తే అద్భుతంగా రాణిస్తారు.
అంటే ఒక వ్యక్తి అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో, ఒక వ్యక్తి మామూలుగా ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకున్నాడు, అతను బాగా రాణిస్తా అన్నాడు. అతని లోపల ఏముంది, అతనిలో దేనివల్ల అతడు రాణిస్తున్నాడు అని అడిగాడు. అంటే అది ఒకటి అభిరుచి, రెండు వైఖరి, మూడవది సహజ సామర్థ్యం, తర్వాత నాలుగవది ప్రజ్ఞ ఇస్తున్నాడు. ఒక వ్యక్తి ఒక వృత్తిలో రాణించాలంటే తప్పనిసరిగా అతని లోపల అభిరుచి ఉండాలి, కానీ సహజ సామర్థ్యం కూడా ఉండాలి. ఇంట్రెస్ట్ ఒకటే కాదు, సహజ సామర్థ్యం కూడా. సింగింగ్ ఉంది, మనకు పాడాలన్నది ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంది, కానీ మరి పాడగలుగుతామా? కొందరు పాడగలుగుతారు సహజ సామర్థ్యం ఉన్నవాళ్ళు. కానీ కొందరం ఏం చేస్తాం, మరి సహజ సామర్థ్యం లేకుంటే ట్రైనింగ్ ఇచ్చినా కూడా మనం ఏంటంటే అందులో రాణించలేం. ఇంట్రెస్ట్తో పాటు సహజ సామర్థ్యం కూడా ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న మాటల్లోనే బిట్ ఫ్రేమ్ అవుతుంది. ఒక వ్యక్తి మామూలుగా ఒక విద్యార్థి ఏంటంటే మెడిసిన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, అందులో బాగా రాణిస్తున్నాడు, అతనిలో ఉన్న సామర్థ్యం ఏంటంటే సహజ సామర్థ్యం. ఒక వృత్తి ఒక విద్యార్థికి మెడిసిన్ చేయాలని ఉంది, కానీ అతడు మెడిసిన్ చేస్తాడు, కానీ ఆ వృత్తిలో రాణిస్తలేడు. ఎందుకు రాణిస్తలేడు? కారణమేంది? అభిరుచ, వైఖర, సహజ సామర్థ్యమా, లేకుంటే ప్రజ్ఞనా? అంటే అక్కడ లోపించింది ఏంటంటే సహజ సామర్థ్యం. సహజ సామర్థ్యం కనుక లోపించినట్టయితే అతడు ఆ యొక్క వృత్తిలో రాణించకపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే ఏంటంటే అప్టిట్యూడ్ టెస్ట్ పెట్టాలి అని అంటారు. ఎవరికైనా కూడా ఎందులో రాణిస్తారు. అప్టిట్యూడ్ టెస్ట్ అంటే ప్రస్తుత స్థితిని తెలియజేస్తుంది, భవిష్యత్తులో ఎందులో రాణిస్తారో తెలియజేసేది. ఒక వ్యక్తి యొక్క ప్రస్తుత స్థితి తెలియజేస్తూ భవిష్యత్తులో ఎందులో రాణిస్తారో తెలియజేసేదే మామూలుగా సహజ సామర్థ్య పరీక్షలు. ఏదైనా సహజ సామర్థ్యాలంటే కొన్ని రకాల సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమిస్తాయి, పరిసరాలు లేదా శిక్షణ ద్వారా వికసిస్తాయి. వాటిని ఏమంటారంటే సహజ సామర్థ్యాలు అంటారు. ఇవి ముఖ్యంగా ఎన్ని రకాలు ఉంటాయంటే మూడు రకాలు ఉంటాయి. ఒకటి విద్యా సంబంధ సహజ సామర్థ్యాలు, స్కాలాస్టిక్ అప్టిట్యూడ్స్. అదేవిధంగా రెండవది వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు, వొకేషనల్ అప్టిట్యూడ్స్. అదేవిధంగా మూడవది సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యాలు, అస్థెటిక్ అప్టిట్యూడ్స్. సో అదేవిధంగా వీటిని తెలుసుకోవడానికి దేనికి దానికి పరీక్షలు ఉంటాయి. అంటే విద్యా సంబంధ సహజ సామర్థ్యాలు అంటే స్కొలాస్టిక్ అప్టిట్యూడ్ అంటే మనం ఎందులో రాణిస్తాం, విద్య లోపల మ్యాథ్స్లనా, తెలుగులనా, లేదా ఇంజనీరింగా ఎందులో రాణిస్తాం అనేది మనకు అందులో మనకు ఇంజనీరింగ్లో కూడా చూస్తారు, రకరకాలు ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, మెకానికల్ ఉంటుంది, కంప్యూటర్ ఉంటుంది, రకరకాలు వచ్చాయి కదా. ఎవరో ఇది టాప్ అని చెప్పేసి మామూలుగా వెళ్తుంటాం, కానీ ఇంకా వారికి సహజ సామర్థ్యం ఉంటే అందులో అద్భుతంగా రాణిస్తారు. ఏదైనా ఎట్లా తెలుసుకుంటామంటే విద్యా సంబంధ సహజ సామర్థ్య పరీక్షల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. సో వాటిని ఏమంటారంటే స్కొలాస్టిక్ అప్టిట్యూడ్ టెస్ట్. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్, రెండవది ఏంటంటే డిఏటి అంటారు, డిఏటిబి అని అంటారు. రెండు రకాలు ఉంటుంది. డిఏటి అంటేనేమో డిఫరెన్షియల్ అప్టిట్యూడ్ టెస్ట్ అంటారు. అదేవిధంగా మామూలుగా DATB అంటే డిఫరెన్షియల్ అప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. కొంచెం కేర్ఫుల్, ఇది ఇంపార్టెంట్, అడుగుతుంటారు. DAT మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే DAT అనేది ఏంది అని అడుగుతారు అంతే. DAT అనేది ఏం పరీక్ష అని అడుగుతారు. DAT దేనికి సంబంధించింది? దేనికి సంబంధించింది? అభిరుచి, వైఖరి, ప్రజ్ఞ, సహజ సామర్థ్యం. మనకు తెలియకపోతే రాదు. DAT అంటే differential aptitude test, differential aptitude test. లేదా DATB అన్నా కూడా అదే, B అంటే బ్యాటరీ, అనేక పరీక్షలు ఉంటాయి. So differential aptitude test battery అంటారు. సో దయచేసి ఇది వెరీ ఇంపార్టెంట్, కొంచెం గుర్తుపెట్టుకోవాలి. సో దీని ద్వారా ఏంటంటే మమ్మల్ని స్కొలాస్టిక్ అప్టిట్యూడ్, విద్యా సంబంధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవచ్చు. ఇక రెండవది వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్షలు. అంటే ఏ వృత్తిలో రాణిస్తాం మనం, ఏ వొకేషన్లో రాణిస్తాం, దాన్ని ఏమంటారంటే ఎట్లా తెలుసుకుంటాం మరి? వొకేషనల్ అప్టిట్యూడ్ టెస్ట్ ద్వారా తెలుసుకుంటాం. వొకేషనల్ అప్టిట్యూడ్ టెస్ట్, వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్షలు ఏమేమి ఉంటాయి చూడండి. ఇక్కడ ఫస్ట్ చూస్తే మెకానికల్ అప్టిట్యూడ్ టెస్ట్ అంటారు. అంటే యాంత్రిక సామర్థ్యం, మెకానికల్. అందులో ఇప్పుడు ఎన్ని రకాలు ఉంటాయంటే ఫింగర్ డెక్స్టెరిటీ టెస్ట్ ఉంటుంది, అంగుళీ నైపుణ్య పరీక్ష. రెండవది ఏంటంటే ట్వీజర్ డెక్స్టెరిటీ టెస్ట్, శ్రవణం అంటారు, శ్రవణ నైపుణ్య పరీక్ష, మిన్నిసోటా మ్యానిపులేషన్ టెస్ట్ అంటారు. సో ఈ విధంగా ఒకటి మెకానికల్ అప్టిట్యూడ్ టెస్ట్, రెండవది క్లరికల్ అప్టిట్యూడ్ టెస్ట్, మూడవది ఇందులో తీసుకుంటే మనం చూస్తున్నాం టీచింగ్ అప్టిట్యూడ్ టెస్ట్, వృత్తి బోధనా సహజ సామర్థ్యం. ఇంతకుముందు అనుకున్నాం బీఎడ్లో మనకు ఇది ఇస్తాడు, 10 బిట్ల దాకా ఉంటాయి. బీఎడ్ కానీ డిఎడ్లో కానీ 10 or 5 bits ఇస్తాడు. అందులో మనం రాణిస్తాం. ఎట్లా? ఇద్దరు పిల్లలు కొట్లాడుకుంటున్నారు, మీరు ఏం చేస్తారు అంటే ఇద్దరు పిల్లల్ని తీసుకొని హెచ్ఎం దగ్గరికి వెళ్తాను, లేదా పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గరికి తల్లిదండ్రులను పిలిపిస్తాను, లేదా ఇద్దరిని దండిస్తాను. నాలుగవది ఏంది? ఇద్దరిని పిలిచి వాళ్ళ ఎందుకు ఘర్షణ పడుతున్నారో కారణాన్ని తెలుసుకొని వారిని పరిష్కరించే వారి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తా. ఈ నాలుగిట్ల మీరు టీచర్ అయితే ఏం చేస్తారు? సో ఈ విధంగా అట్లా సహజ సామర్థ్య పరీక్ష మనకు టీచింగ్ అప్టిట్యూడ్లో మనం చూస్తాం. ఏదైనా మెకానికల్ అప్టిట్యూడ్లో కూడా ఒకటి finger dexterity test, tweezer dexterity test, Minnesota manipulation test. ఇక రెండవది ఏంటంటే గుమాస్తా సహజ సామర్థ్య పరీక్ష. దీన్ని ఏమంటారంటే క్లరికల్ అప్టిట్యూడ్ టెస్ట్. అంటే మనకు బ్యాంక్ ఉద్యోగాలు కావాలంటే క్లరికల్ అప్టిట్యూడ్ అంటే వేగం ఉంటుంది, వేగంతో చేయాలి, మ్యాథమెటిక్స్ అది వేగం, స్పీడ్, స్పెల్లింగ్ అందులో ఇస్తాడు మనకు. సో అందులో మినిసోటా క్లరికల్ టెస్ట్ ఉంది, అదేవిధంగా జనరల్ క్లరికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక మూడో తీసుకుంటే మనకు తెలిసిందే, మనకు సంబంధించింది టీచింగ్ అప్టిట్యూడ్ అంటే బోధనా సహజ సామర్థ్య పరీక్ష.
మనకి ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెట్ ఉంది, స్లెట్ ఉంది, అందులో కూడా మనకి ఏంటంటే నెట్లో కానీ సెట్ కానీ అందులో కూడా టీచింగ్ అప్టిట్యూడ్లో ప్రశ్నలు అడుగుతారు, అనేక రకమైన ప్రశ్నలు వస్తున్నాయి. సో టీచింగ్ ప్రొఫెషన్లో మనం ఎంతవరకు సహజ సామర్థ్యాలు ఉన్నాయని తెలుసుకోవడం కోసం. ఇక మూడో రకం ఏంటంటే సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యాలు, అస్థెటిక్ అప్టిట్యూడ్ టెస్ట్స్. సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యాలు, అస్థెటిక్ అప్టిట్యూడ్ టెస్ట్స్. ఒకటి Seashore measures of music talent test, అదేవిధంగా రెండవది సీషోర్ ఆర్ట్ జడ్జిమెంట్ టెస్ట్. రెండు సీషోర్ పేరు మీదనే ఉన్నాయి. ఒకటేమో Seashore measures of musical test, రెండవది సీషోర్ ఆర్ట్ జడ్జిమెంట్ టెస్ట్. So ఇవి మామూలుగా సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యాలు. ఇక జనరల్గా ఏం తీసుకుంటారంటే GATB అంటారు, general aptitude test battery. General aptitude test battery ఇందులో 9 అంశాలు ఉంటాయి, 12 ఉప పరీక్షలు ఉంటాయి. అదేవిధంగా DAT differential aptitude test అని మనం అనుకున్నాం కదా, DATB లేదా DAT differential aptitude test battery అని వస్తుంది, లేదా DAT అంటే డిఫరెన్షియల్ అప్టిట్యూడ్ టెస్ట్. సో ఈ రకంగా ఇవి ఉంటాయి. సో ఇవి మనకు మామూలుగా వైఖరులు, సహజ సామర్థ్యాలకు సంబంధించిన అంశాలు. సో ఇండ్లకెళ్ళి బిట్ తప్పనిసరిగా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రజ్ఞా పరీక్షలు తర్వాత తీసుకున్నట్టయితే మూర్తిమత్వము, మూర్తిమత్వ పరీక్షలు, వాటిని కూడా ముందు ముందు క్లాసెస్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా అది DSC PIలో, అదే రకంగా మామూలుగా టెట్లో మనకైతే CDP ఉందో అందులో ఈ సైకాలజీకి సంబంధించింది. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీస్ సింపుల్గా ఉంటాయి, కళ్ళు మూసుకొని చేయొచ్చు, కొంచెం చేస్తే ఈజీగా వస్తుంది. ఇళ్ళకెళ్ళి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు ఇంతకుముందు అడిగినట్టు. సో ఈ విధంగా ఒకటి వైఖరి మాపనాలు, థర్స్టన్ వైఖరి మాపనం, లైకర్ట్ వైఖరి మాపనం, ఇదేమో 5 పాయింట్ స్కేల్లో ఉంటుంది. పరోక్ష పద్ధతి ఏంటంటే పబ్లిక్ ఒపీనియన్ పోల్. అదేవిధంగా సాంఘిక మితి సాధనం ఏంటిది అంటాడు, వైఖరిని తెలుసుకునేది. అదేవిధంగా సహజ సామర్థ్యాలు అంటే ఇవి కొన్ని రకాల సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమిస్తాయి, పరిసరాలు లేదా శిక్షణ ద్వారా వికసిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సింగింగ్ కావచ్చు, లేదా టీచింగ్ బోధన అనేది కావచ్చు, లేదా ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే ఇవన్నీ కూడా విద్యా సంబంధ సహజ సామర్థ్యాలు, వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇక్కడ టీచింగ్ అప్టిట్యూడ్ అనుకున్నాం. ఇందులో వొకేషనల్ తీసుకుంటే మెకానికల్ అప్టిట్యూడ్, అదేవిధంగా క్లరికల్ అప్టిట్యూడ్, టీచింగ్ అప్టిట్యూడ్, అదే రకంగా అస్థెటిక్ అప్టిట్యూడ్ టెస్ట్స్ ఉంటాయి. So thank you for watching this video. So దయచేసి తప్పనిసరిగా మనం చదవాలి. మనకు ఎందులో ఇచ్చాడు అంటే బిఎడ్ ఎందులో ఇచ్చాడు. అదే రకంగా తీసుకున్నట్టయితే పాత సైకాలజీ పుస్తకాల్లో కూడా వీటి గురించి వివరణ ఇచ్చాడు. ఓల్డ్ సైకాలజీ బుక్లో కూడా దయచేసి చూడండి, ఖచ్చితంగా మీకు. అదేవిధంగా డిఎడ్లో కూడా మనం కొంత మేరకు ఇచ్చాడు. సో తప్పనిసరిగా మనం ఏది అందుబాటులో ఉంటే, అదేవిధంగా advanced education psychology by SK Mangal, అది కూడా ఇంగ్లీష్ మీడియం మిత్రులు చూడండి. So once again I wish you all the success. Thank you for watching this video.
Kindly subscribe for our channel, share this video, like this video kindly if you likes.